రా తాత దీపోరా.
ఈత కళ్ళు అయితే అందరికీ తెలుసు, ఎందుకంటే ఇంత స్పెషల్ అనేది అది ప్రతి ఒక్కరు తెలుసు అనమాట.
నీ అమ్మ నాయన
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం చూస్తున్నాం ఈతకళ్ళు.
తాత పోరా. నీ తాత పోరా.
మెయిన్గా మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పిండు ఈతకళ్ళు మా, ఎందుకంటే మాది విలేజ్ కదా, విలేజ్ కాబట్టి హైదరాబాద్లో ఉంటాం కదా మనం, ఎవరైనా ఈతకళ్ళు దొరుకుతుందని నన్ను అడిగిండు. అంటే అంత అప్పుడు అంత తెలియలే, కానీ ఇప్పుడైతే మనకు తెలుసు. మన కిడ్నీలలో రాళ్ళు ఉంటే కూడా ప్రత్యేకంగా కరిగిపోతాయని డాక్టర్లు కూడా మనకు చెప్తున్నారు. కాబట్టి ఈతకళ్ళు అయితే ఖచ్చితంగా తాగండి. ఎన్నో బ్రాండ్లు తాగుతాం మనం, పెద్ద పెద్ద బ్రాండ్లు తాగుతాం, ఐదు వేలు పదివేలు ఫుల్ బాటిల్ తాగుతాం, కానీ వేస్ట్. ఒక్కటే ఒకటి పెగ్గు ఒక ఈతకళ్ళు తాగి మాత్రం చూడండి, మీ హెల్త్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది. సో పోరగాళ్ళు ఎవ్వడు గీస్తలేడు, అందరు సిగ్గుపడుతుర్రు.
కూరగాయలు గీస్తే మా మాతోనే మా మాతోనే లైఫ్ కథం అది ఇక.
లైఫ్ రైట్, కరెక్ట్ చెప్పినావు. గౌడ్స్ అనేది మీతో కథం అవుతట్టుంది.
కథం. ఇప్పుడు మన పిల్లలు అప్పుడు ఇప్పుడు ఉన్నావు అనుకో, మా కానీ నువ్వు గీస్తున్నావా?
ఆవు నేనే ఉన్నా సపోజు, నేను నాకు నాకేం సిగ్గేం లేదు, ఎక్కాలని ఉంది ఇంట్రెస్ట్ మస్తు, గీస్తలేదు ఎందుకంటే సిగ్గుపడుతురు అంతా.
అదే ఉన్నది కానీ గీస్తలేరు కదా తాత. సిగ్గు వస్తుంది. సిగ్గు కాదు, ఈ వచ్చి దేశాలు తిరగాలి, దానిలో పీసు
కాదు, ఆడు ఏం చేస్తాడు చూసావా?
తీసు అది అది పెట్టవు.
కదా బాబాయ్,
దాని దాని అయిపోయిందా? జర జర
ఇప్పుడు పోరగాళ్ళు ఎవరు ఈదులు గీస్తలేరు, అయిపోయింది.
ఏ అయిపో. ఇప్పుడు నాకు నాకు ముగ్గురు కొడుకులు, ఓడు కంపెనీలో, ఓడు ఆటో, ఓడు గత కదా. ఏమో
ఆడు గీస్తుందిగా. ఎవడు తెల్లకల్ కాదు ఈడు.
నేను నేను కూడా గీస్తలేను లే, నాకు ఇంట్రెస్ట్ ఉంది నేను గీయాలని. నాకు ఇప్పుడు అయిపోయింది, మనకు నేర్పిస్తూ నేర్పిస్తూ ఉండవచ్చు, కానీ మన ఒక అలవాటు అయిపోయింది ఒక పని అంతే.
నా చిన్న కొడుకు కంపెనీ చేస్తాడు, నా పెద్ద నా నడిపోడు ఇంటికా అది చేస్తాడు, ఆ పెద్దోడు ఆటో తోలుతాడు. ఇంకెవడు ఇక ఇంటికే పెడతారు. అలా
కథం. మరి రాను రాను ఈ వృత్తి అనేది గౌడ సంఘం ఎట్లా అభివృద్ధి చెందాలంటావు మరి?
పొడిగట్టే ఏ ఊరే కలుస్తుంది
ఏ రాను రాను కళ్ళు ఉండదు.
ఉంటుందా?
ఇప్పుడు కళ్ళు అనేది గమలాలకు ఒక్కరికే కాదు, అన్ని కులాలకు కూడా కావాలి కళ్ళు అనేది, అది కష్టం.
బాబాయ్ బాబాయ్ అంటే కూడా ఏమంటారు బాబాయ్?
కాకపోతే ఇది ఏంటంటే, సో ఫ్రెండ్స్ మనం అయితే ఈదులకైతే వెళ్తున్నాం ఇప్పుడు.
కాదు అంటే మరి
బాబాయ్ అయితే కొంచెం సిగ్గుపడుతుండు, ఎందుకంటే నన్ను తీయకరా తీయకరా అంటుండు వీడియో. కానీ బాబాయ్ని ఎక్కువ తీసే ప్రయత్నం అయితే చేద్దాం ఈరోజు.
కూర్చొని కదా.
ఏం పట్టుకోవాలి చెప్పు, లొట్టా? బాబాయ్ అక్కడ పోయిండు, తాత ఇక్కడ. మరి తాతనే ఎక్కువ ఫోకస్ చేద్దాం ఈరోజు. ఎట్లుంటది ఏంది పని అనేది ఫుల్గా.
మా బాబాయ్ ఎక్కువ సిగ్గుపడుతుండు కదా తాత, గట్టే ఉంటుంది మా బాబాయ్ ఇదంతా. ఎందుకంటే ఇట్లా అందరు చూస్తారని యూట్యూబ్లో. సో ఫస్ట్ ఇట్లా వేయాలా తాత? ఇట్లా వేసినాక కుండ కట్టాలనా?
మరి గీయంది గీయంది ఎట్లా పడుతుంది కళ్ళు.
ఓకే, కుండ కట్టే విధానం ఏమంటారు? కుండ అంటారా లొట్టి అంటారా?
లొట్టి లొట్టి లొట్టి.
లొట్టి లొట్టి. ఓ. అయిపోయింది ఇది, కథం అయిపోయింది ఇది. లొట్టి కట్టేసిండు. నెక్స్ట్ డే వరకు అలా కళ్ళు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకో షెట్. కానీ మా పోరగాళ్ళందరం కష్టమే కదా తాత. నెక్స్ట్ ఏ మీతోనే ఇదంతా వృత్తి. మా మాకైతే కష్టమే, నేర్చుకోవడానికి కూడా కనీసం ఇంట్రెస్ట్ కూడా లేదు మాకు.
లేదు.
లేదు, ఈ ఏడ నేర్చుకుంటాం అన్నీ. రాను రాను ఇక కళ్ళు దొరకడం కష్టమే ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత.
ఇరవై ముప్పై ఏళ్ళు పడతాయి.
ఆ. రాను రాను అయితే వృత్తి అనేది అంతరించిపోతుంది అని కూడా తాత మా బాబాయ్ కూడా అంటుండు. కొంచెం మా బాబాయ్ వీడియోలో కనిపించడానికి కొంచెం సిగ్గుపడుతుండలే కానీ సున్నా. ఏయ్ స్కైలాబ్ గౌడ్, స్కైలాబ్ గౌడ్ అంటే ఎర్ర స్కైలాబ్ గౌడ్ ఏదులు గీయబోతున్నాడు ఇప్పుడు. చూస్తున్నాం మనం ప్రత్యేకంగా ఎట్లా గీస్తారు అనేది కూడా ఒకసారి అయితే చూస్తున్నాము. కొంచెము చూడండి వ్లాగ్స్. సో ఇంత పెద్ద హైదరాబాద్లో కళ్ళు అంటే అందరూ అనుకుంటారు కల్తీగా ఉంటది, మంచిగా ఉండదు, ఏదో కలుపుతారు అనుకుంటారు, కానీ అదంతా వేస్ట్. ప్రత్యేకంగా మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఇదంతా స్పెషల్గా ఉంటది. ఇందులో ఏం మాత్రం కల్తీ ఉండదు. తాగాలనిపిస్తే మాత్రము ఖచ్చితంగా ఇలాంటి ఈత చెట్లు ఉన్న దగ్గరికి మాత్రం ఖచ్చితంగా రండి, ప్యూర్ కళ్ళు అయితే తాగండి.
ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి కెమికల్స్ లేకుండా కూడా. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.